హాయ్ అండి, అందరికీ నమస్కారం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీ మూవీ కోసం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎంతలా ఎదురు చూస్తున్నారంటే, ఇంతకు ముందు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా ఏ సినిమా వచ్చినా కానీ ఇప్పుడు ఈ సినిమా కోసం ఎదురు చూసినంత ఇదిగా నాకు తెలిసినంత వరకు అయితే మాత్రం ఏ సినిమా కోసం కూడా అంతగా ఎదురు చూడలేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటున్నానంటే దాదాపు ఈ సినిమా 2023 జనవరి సినిమా ప్రారంభమైనట్టుగా అప్పుడెప్పుడో నేను వార్తల్లో చూశాను. అయితే ఈ సినిమా 2-3 సంవత్సరాలు అవుతుందండి దాదాపు ఈ సినిమాని స్టార్ట్ చేసి. కానీ ఈ సినిమా ఏ ముహూర్తాన స్టార్ట్ అయిందో కానీ ఈ సినిమాకు మాత్రం ఎక్కడ లేని క్రేజ్ అనేది ఏర్పడిందండి. ఎందుకంటున్నానంటే ఒక 2-3 సంవత్సరాల క్రితం కానుంచే ఈ సినిమా స్టార్ట్ అయినా కానీ అప్పటి నుంచి ఈ సినిమాకి ఎంత క్రేజ్ ఉందనేది మనం చాలా సందర్భాలలో చూసామన్నమాట. ఏ విధంగా చూసామంటే ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ రాజకీయ పరంగా ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ అతను ప్రచారం చేసినా, అంటే ఎలక్షన్ల ముందు కావచ్చు, లేకపోతే అంతకుముందు అక్కడక్కడ ఎక్కడైనా బహిరంగ సభలు పెట్టినా, లేకపోతే చిన్న పెద్ద చిన్న చితక ఎట్లాంటి మీటింగ్లు పార్టీ పరంగా పెట్టినా సరే పవన్ కళ్యాణ్ గారిని ఇంతకుముందు సీఎం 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 అనేవాళ్ళు. అంటే కాబోయే సీఎం పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి అతన్ని అభిమానించే అభిమానులు, ప్రేక్షకులు అంతలా హడావుడి చేసేవాళ్ళు అనమాట. కానీ ఓజీ సినిమా ఎప్పుడైతే ప్రారంభమైందో అదేందో కానీ నాకు తెలియదు, కానీ అప్పటి నుంచి అతను ఏ మీటింగ్లో పాల్గొన్నా సరే, ఎక్కడ అతను వెళ్ళినా సరే అతని అభిమానులు అతన్ని చూసినమ్మటే అది ఎంత భారీ ఎత్తు మీటింగ్ అయినా, ఎంత భారీ ఎత్తు బహిరంగ సభ అయినా సరే, ఎక్కడ పవన్ కళ్యాణ్ గారు కనబడితే అక్కడ ఓజీ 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 అనుకుంటే అతను బాగా డిస్టర్బ్ చేసేవాళ్ళు అనమాట. అంటే పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమా ఎప్పుడైతే స్టార్ట్ చేసిండో అప్పటి నుంచి ఈ సినిమా పైన అభిమానులకు ఒక క్రేజ్ అనేది ఏర్పడింది అనమాట. ఆ క్రేజ్ అనేది ఎంతలా ఉంటుందంటే అది మామూలుగా మాటలు అయితే చెప్పలేము. కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఓజీ సినిమా సెప్టెంబర్ 25వ తారీఖున రిలీజ్ అవుతున్న సంగతి తెలిసిన తర్వాత వాళ్ళ ఆనందానికి, అంటే అభిమానుల ఆనందానికి హద్దులు లేవన్నమాట. అయితే ఈ సందర్భంగా నేను ఒక విషయం చెప్పాలి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఈ 3 సినిమాలు ఆఫ్ చేసినట్టే, అతనికి సినిమాలు చేయలేడు, ఈ 3 సినిమాలు కూడా పూర్తి చేయలేడు అని ఆ మధ్యలో చాలామంది సోషల్ మీడియాలో చాలామంది చెప్తూ ఉండేవాళ్ళు. కానీ విచిత్రం ఏంటంటే నాకు తెలిసినంత వరకు దేశవ్యాప్తంగా ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారు అతనికి జరిగినట్టుగా అతను ఒక రికార్డ్ అనేది సృష్టించిండండి.
అది ఏ రికార్డ్ అంటే, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత దాదాపు ఇప్పటికి ఏడాదిన్నర పూర్తి చేసుకుంది. ఏడాదిన్నర పూర్తి చేసుకున్న తర్వాత మరి ఈ సినిమాలు ఇతను ఒప్పుకుండా కాబట్టి మరి ఈ 3 సినిమాలు కూడా ఇక పూర్తి చేయడేమో అనే ఒక నమ్మకం అనేది క్రియేట్ అయిందనమాట. ఇక పవన్ కళ్యాణ్ గారు ఈ 3 సినిమాలు కూడా డుమ్మా కొట్టినట్టే ఇతను రాజకీయాలలో ఎక్కువ బిజీగా అయిపోయింది కాబట్టి ఇంత బిజీ టైంలో ఇంకా ఈ 3 సినిమాలు ఏం పూర్తి చేస్తాలే అని చెప్పేసి చాలామంది అనుకున్నారు. చాలా మందితో పాటు నేను కూడా అలాగే అనుకున్నాను. ఎందుకంటే 24 గంటలు కూడా అతను ప్రజలలో తిరుగుతూ ఉండేవాడు, పార్టీ కార్యక్రమాలు చేస్తూ ఉండేవాడు, ప్రభుత్వం పనులలో బిజీగా ఉండేవాడు. ఎక్కడ చూసినా ఎక్కడ పడితే అక్కడ ప్రజలను కలవటానికి వెళ్ళేవాడు, రాష్ట్ర అభివృద్ధి కోసం తిరుగుతూ ఉండేవాడు, శంకుస్థాపనలని, ప్రారంభోత్సవాలని, ఇలా ఈ కార్యక్రమాలలో పడిపోయిన తర్వాత ఇంకా సినిమాలు ఏం పూర్తి చేస్తానని చెప్పి నేను కూడా అనుకున్నాను అన్నమాట. కానీ విచిత్రం ఏంటంటే 4 నెలలు ఎంత బ్యాలెన్స్ అయితే ఇంకా మిగిలిందో అంత బ్యాలెన్స్ కూడా ఓన్లీ 4 నెలల్లో పూర్తి చేసిందండి. ఒక డిప్యూటీ సీఎం అయి ఉండి రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈ 3 సినిమాలు కూడా 4 నెలల్లో పూర్తి చేసిందంటే ఇది మామూలు విషయం కాదు. సో మరి ఈ రికార్డు ఎవరికైనా ఉందా అంటే నాకు తెలిసినంత వరకు ఒక సినిమా హీరో అయి ఉండి ఇటు రాజకీయాలను ఇటు సినిమాలను బ్యాలెన్స్ చేస్తూ ఉన్న 3 సినిమాలను కూడా 4 నెలలలో పూర్తి చేసిందంటే అసలు ఈ 24 గంటల టైం అనేది ఎలా కేటాయించిండు, ఎలా సరిపోయింది అనేది కూడా నాకు ఇప్పటివరకు అర్థం కావట్లే. సో ఇదండి పవన్ కళ్యాణ్ గారికి ఉన్న రికార్డ్ అనేది. ఒక డిప్యూటీ సీఎం అయి ఉండి ఇటు రాజకీయాలను అటు సినిమాలను కూడా పూర్తి చేసిన ఒక రికార్డ్ అనేది ఇది పవన్ కళ్యాణ్ గారికి దక్కింది. సో ఇటు ఆంధ్రప్రదేశ్లోను ఇటు తెలంగాణలోను ఈ సినిమా ఈవెంట్ అనేది స్టార్ట్ చేయబోతుంది. అంటే హైదరాబాద్లో మన ఈ నెల 21న ఓజీ సినిమా ఈవెంట్ అనేది స్టార్ట్ చేస్తున్నారని చెప్పి తెలుస్తుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించిన ఓజీ సినిమా మాత్రం రికార్డులు కొల్లగొట్టడం ఖాయమన్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటున్నానంటే ఈ మధ్యకాలంలో ఒక 3-4 సాంగ్స్ అనేది రిలీజ్ అయినాయి. ఏదో రక్తపాతం అని ఒక రౌడీయిజం, తర్వాత రౌడీలకే రౌడీలాగా రౌడీలను ఎదిరించే ఒక గ్యాంగ్స్టర్ లాగా ఈ పాటలు అయితే మాత్రం అనిపించాయి. ఈ సినిమా మాత్రం ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని తన అభిమానులు మాత్రం ఎదురు చూస్తున్నారు. నాకు తెలిసినంతవరకు అయితే మాత్రం పవన్ కళ్యాణ్ గారి కెరియర్లోనే ఇలాంటి సినిమా, ఇలాంటి కలెక్షన్లు కొల్లగొట్టిన సినిమా మరెప్పుడు ఎక్కడా కూడా రాలేదని చెప్పేసి ఖచ్చితంగా చెప్పొచ్చు. అంత అద్భుతంగా అయితే మాత్రం అభిమానుల హృదయాలను గెలుచుకోవటానికి పవన్ కళ్యాణ్ గారు ఓజీ సినిమాతోనే ముందుకు వస్తున్నారు. మా వీడియో చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లు లెక్క. అలాగే ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతోని మళ్ళీ వస్తా. Thank you.